హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనమైతే ఊలపల్లిలో ఊలపల్లి హోల్సేల్ షాప్ లో ఉన్నాము. ఈ వీడియోలో సారీస్ అయితే చాలా తక్కువ కాస్ట్కి వస్తున్నాయి. వీడియో లాస్ట్ వరకు చూడండి.
నమస్తే మేడం.
నమస్తే మేడం.
సార్, మళ్ళీ మన సబ్స్క్రైబర్స్ కోసం ఏ సారీస్ వచ్చాయండి?
ఈసారి కొత్త చాలా ఆఫర్ ప్రైస్లో
అంటే మన ఇన్ని వీడియోస్ పెట్టాం కదండి, ఈ వీడియోస్ ఏ వీడియోస్లో కూడా ఇది పెట్టలేదు మనం.
ఈ ఐటెం లేదండి, ఇది కొత్త రకం అండి. ఇది ప్రైస్ కూడా చాలా తక్కువ. దీని డీటెయిల్ ఇప్పుడు మీకు ఐటెం చూపిస్తా చెప్తానండి.
Okay sir.
ఇదేంటంటే మేడం, రావడమే త్రీ పార్సిల్స్ వచ్చినాయండి. ఆల్రెడీ మనం వీడియో చేయకుండానే ఒక పార్సిల్ అయిపోయిందండి.
అంటే మన ఆఫ్లైన్ కస్టమర్లు ఉన్నారు కదండి, ఒక పార్సిల్ అంతా తీసుకున్నాడండి.
డైరెక్ట్గా ఇప్పుడు ఆఫ్లైన్ కస్టమర్ వస్తే డైరెక్ట్గా చూపించేయడం అంతా అయిపోయిందండి. ఒక పార్సిల్ తీసుకున్నారు, ఇంకా టూ పార్సిల్స్ కోసం అయితే రిమైనింగ్ ఈ వీడియో చేస్తున్నాం మనం.
మీరు చూసారు కదా, ఎవ్రీ వీక్ కొత్త ఐటెంతో మాత్రం కంపల్సరీ వస్తున్నాం.
ఏదో ఒక ఐటెం మారుతూ ఉంటుంది మేడం, ఎవ్రీ వీక్ ఏదో ఒక రకం మారుతూ ఉంటుంది. ఒకవేళ మళ్ళీ నెక్స్ట్ వీక్ ఇదే ఐటెం మళ్ళీ ఏదైనా ఛాన్స్లో దొరికితే ఛాన్స్లో కొంటాం, ఛాన్స్లోనే అమ్మేస్తామండి.
అంటే మన కస్టమర్ ఇప్పుడు ఒక్కొక్క ఐటెం ఉందండి, ఎస్ త్రీ ఇందాక బాక్స్ ఐటెం చూసారు, అది ఏంటంటే రిపీటెడ్గా కావాలంటున్నారండి కస్టమర్.
రిపీటెడ్గా కావాలంటున్నారు కస్టమర్లు, అది ఛాన్స్లో ఉంటే తీసుకుంటున్నాం.
రేటు బాగుంది,
మళ్ళీ సేమ్ అదే ప్రైస్, సేమ్ అదే ఐటెం. అంటే మనం మనకి ఫోన్ కానీ మెసేజ్ కానీ ఫిఫ్టీ కాల్స్ వచ్చినాయి అనుకోండి, మనం అందులో పది పది నుంచి పదిహేను మందికే ఇవ్వగలుగుతున్నాం. అలా కాకుండా నెక్స్ట్ వీక్ ఏమైనా అవైలబుల్గా ఉందనుకోండి, వాళ్ళు అడిగే స్టాకు దాన్ని మళ్ళీ రీస్టాక్ చేస్తున్నాం.
ఫస్ట్ వాళ్ళ ఎవరైతే మనకి లేదని చెప్తున్నాం వాళ్ళకి ఒక నెంబర్ నోట్ చేసుకొని మళ్ళీ వాళ్ళు కాల్ చేసి కావాలా మేడం అని అది కూడా మా వాళ్ళు చేస్తున్నారు.
లాస్ట్ టైం అడిగారు కదండి, లాస్ట్ టైం మీకు ఇవ్వలేదు కదా, ఈసారి వచ్చినప్పుడు కన్ఫామ్గా ఇస్తామని చెప్పి అలా కూడా చేస్తున్నాం మేడం.
ఈ సారీ చూడండి, స్టాక్ అయితే ఎంత ఉంది. మీరు చూసిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి పని పైన కనిపిస్తున్న నెంబర్కి. మీకోసమే మళ్ళీ ప్రత్యేకంగా తెప్పించారు.
మేడం ఇది చూడండి ఒకసారి, మీ ముందు ఇప్పుడు బేలు కొట్టాం కదండి, బేలు వచ్చేటప్పుడు మా దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఇలా చూడండి నలిగిపోయి వస్తుంది బాక్స్ అంతా.
అవును,
కస్టమర్లు ఏమంటున్నారంటే మీ దగ్గర నుంచి పంపించేటప్పుడు ఇలా నలిగిపోయి వస్తుందని మాకు కంప్లైంట్ చేస్తున్నారండి.
ఇప్పుడే మేము ముందు బెయిల్ ఓపెన్ చేసాం కదా, మా బెయిల్ ఓపెన్ చేసినప్పుడే ఇగో ఇలా ఉంటున్నాయి బాక్సులు చూడండి.
ఇదిగోండి, ఇదిగో చూడండి, ఇదిగోండి, ఇదైతే మొత్తం ఇదే ఇదైతే చూడండి ఇదిగోండి.
సూరత్ నుంచి చాలా దూరం నుంచి వస్తాయి కదా, చూడండి ఎలా అయిపోయిందో.
అంటే చీరలోని దమ్ము ఉండాలి, చీర మంచిదై ఉండాలి, రేట్ తక్కువ ఉండాలి.
అంటే ఏం లేదండి,
కానీ బాక్స్దే ఉంది మేడం, బాక్స్ లేకుండా కూడా అమ్మచ్చు.
అంతే.
ఎందుకంటే
సారీ అయితే మీకు అలానే ఉంటుంది, బాక్స్ నలిగిపోతుంది అంతే.
శారీలో డిఫరెన్స్, బాక్స్ బాక్స్ది ఏముంది మేడం, బాక్స్ది ఐటెంలో ఐటెం నీట్గా ఉండాలి, లేదంటే దాని రేటుకి దానికి సూట్ అయ్యేలా ఉండాలి.
చూడండి
కానీ
అంతే. మరి బాక్సులు ఎక్కడి నుంచో వస్తుంది కదండి, బాక్స్ ఐటమ్ ఒక ఐటమ్ కదా, మరి నలిగిపోతుంది. చాలా మంది అలా అడుగుతున్నారంట.
అంటే ఇది మా దగ్గర జరిగే మిస్టేక్ అయితే కాదండి, ఇది మాకు ఎక్క పైనుంచి కూడా ఇదే వస్తుంది, ఇదే అదే చెప్తున్నామండి మేము.
కాదు, వీళ్ళకి ఎలా వస్తాయో మీకు అలానే కొరియర్ చేస్తున్నారు చూడండి.
ఇదిగోండి,
కానీ ఐటెం మంచిదండి, బాక్స్ది ఏముంది మేడం.
బాక్సులు సారీస్ అయితే మంచివి, తక్కువ హోల్సేల్లో కాబట్టి చాలా తక్కువ కాస్ట్ కాబట్టి ముందు మనం సారీస్ చూసుకోవాలి.
ఇందులో కలర్స్, డిజైన్స్ చార్ట్ ఎలానే ఉంటుంది మేడం. సిమిలర్గా డిజైన్స్ ఫ్లవర్స్ మారుతాయి, అందుకని ఒక సెట్టే చూపెడుతున్నాం.
కాదు కాదు, ముందు ఎందుకే ఫ్యాబ్రిక్ ఏంటో చెప్పు మన కస్టమర్లు.
ఫ్యాబ్రిక్ కంగారు పడకు, కస్టమర్లా కంగారు పడుతున్నారు నువ్వు కూడా.
అంటే వాళ్ళ సైడ్ నుంచి కూడా మనం ఆలోచించాలి కదా. వాళ్ళు ఏమంటారంటే ఇదేంటి ఈయన ఫ్యాబ్రిక్ ఏంటో చెప్పలేదు, ఐటమ్ ఏంటో చెప్పలేదు, ఓపెన్ చేసి పెట్టేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు అంటారు. ఏంటి మేడం అంతే కదా?
చెప్దాం చెప్దాం.
అంతే.
ఇది చూడండి, ఇది ఇది
ఇది డిజిటల్ సాఫ్టీ పట్టు అండి. ఇది ఐటమ్
సాఫ్ట్ అండి, డిజిటల్ సాఫ్టీ
అబ్బా సారీ చాలా బాగుంది చూడండి,
ఐటమ్ వచ్చి డిజిటల్ సాఫ్టీ అండి. డిజిటల్ సాఫ్టీ విత్ రిచ్ పళ్ళు, బ్లౌజ్ కూడా బ్రాకెట్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా సూపర్గా ఉంటుందండి.
విత్ చూడండి పళ్ళు కూడా జలార్ ఇది.
చాలా బాగుంది పళ్ళు చూడండి,
రిచ్ పళ్ళు వస్తుందండి. సేమ్ పళ్ళు ఎలా వచ్చిందో బార్డర్ కూడా అలానే ఉంటుంది మేడం.
దీన్ని ఒకసారి బ్లౌజ్ కూడా ఒకసారి చూపించు. బ్లౌజ్
సేమ్ ఇది
పళ్ళు,
పళ్ళు అండి. ఇది రిచ్ పళ్ళు వస్తుంది.
ఇది బ్లౌజ్
ఇది బ్లౌజ్ అండి, బ్రాకెట్ బ్లౌజు.
ఇది ఇది చూడండి, ఇది హ్యాండ్స్కి ఇచ్చేది, ఇది కొద్ది పెద్ద బార్డర్ ఇచ్చేది ఇది.
హ్యాండ్స్కి డిజైన్ ఇచ్చారు చూడండి.
చాలా బాగుంది,
సేమ్ అంటే బార్డర్ ఎలా వచ్చిందో హ్యాండ్స్ కూడా అలా వచ్చేలాగా డిజైన్ ఉంది.
అంటే అదే ఇది ఆ శారీకి కింద బార్డర్ ఎలా వచ్చిందండి సేమ్ అదే ఇక్కడ ఇచ్చాడండి హ్యాండ్స్కి.
డిజైన్స్ ఇలా అన్ని డిజైన్స్లో కూడా ఇలాగా చిన్నగా ఫ్లవర్స్ మారుతాయి అంతే, కానీ కాన్సెప్ట్ అంతా ఒకటే అండి ఇది. చూడండి ఇందులో వచ్చేసరికి కలర్స్ ఫోర్ కలర్స్ వస్తాయండి ఇలా సెట్. చూడండి ఇలా
అంటే మీకు ప్రతి సెట్కి కూడా ఫోర్ ఫోర్ ఉంటాయండి.
ఫోర్ ఫోర్ ఉంటాయండి సెట్కి, ఫోర్ ఫోర్ అండి. ఇది తీసుకోవడానికి కూడా పెద్ద కష్టం అనిపించదు కస్టమర్కి.
అంటే ఇది ఒక సెట్ ఫోర్ వచ్చి మిగిలిన ఆరు వచ్చాయి అనుకుంటారు, అలా కాదండి, మొత్తం అన్నీ కూడా ఫోర్ ఫోర్ వస్తాయి.
చూడండి ఇది ఇలా కలర్స్ వస్తాయి అన్నమాట ఇందులో.
చాలా బాగుంది సారీ చూడండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఎంత సార్?
ఇది వచ్చేటప్పటికి మన కస్టమర్కి మన సబ్స్క్రైబర్కి స్పెషల్ ఆఫర్ అండి, three ninety five only,
Three ninety five,
అవునండి,
three ninety five.
మూడు వందల తొంభై ఐదు రూపాయలు.
ప్యూర్.
ఈజీగా సేల్ చేసుకోవచ్చు మేడం వాళ్ళు, ఈజీగా ఈజీ ఈజీగా ఈజీగా సేల్ చేసుకోవచ్చండి.
అయ్యి బాబా ఈజీగా సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ ఏడు వందలు ఎనిమిది వందల రూపాయలకి మీరు సేల్ చేసుకోవచ్చండి.
చేంజ్ అవుతాయి అంతే. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఇది ఇంకొక డిజైన్ అండి.
అంటే ఈ ఫ్లవర్ ఉందండి,
ఈ డిజైన్ వచ్చేసరికి ఏమైందంటే జస్ట్ కాంబినేషన్లు అయ్యే మారుతూ ఉంటాయి. ఫ్లవర్ ఈ జస్ట్ ఈ చిన్న పువ్వులు ఉన్నాయి, కొద్దిగా ఇది పెద్దగా వచ్చింది.
పెద్ద పువ్వులు అంతే.
కానీ ప్రతి డిజైన్ కూడా చాలా బాగుందండి.
అవును చాలా చాలా బాగుంది.
అంటే అన్ని డిజైన్లు కూడా చాలా బాగున్నాయి.
డిజైన్ డిజైన్కి కాంబినేషన్స్ మారిపోతూ ఉంటాయండి. ఈ సెట్లో ఈ నాలుగు కాంబినేషన్లు వచ్చినాయి కదండి, ఈ సెట్లో ఇంకో కాంబినేషన్లు వస్తాయి. అంటే ఇప్పుడు అన్ని డిజైన్స్ చూపించడానికి కుదరదండి, అందుకని ఇది ఏదైనా ఐటమ్ తీసుకొచ్చండి.
అవును అయినా మూడు వందల అవును ఓపెన్ చేయడం అవ్వదు.
ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది,
మళ్ళీ మన కస్టమర్ డౌట్ రావచ్చండి, ఈ ఈ శారీ సెట్ ఓపెన్ చేయరు, మిగిలిన సెట్ ఎలా ఉంటుందో ఏంటో అది కూడా డౌట్ రావచ్చు.
వీడియో కాల్ చేస్తే మీరు
కాదు మాది గ్యారంటీ అండి, ప్రతి ఐటెం కూడా ప్రతి క్యాటలాగ్ కూడా చాలా బాగుంటుందండి, మేము గ్యారంటీ ఇస్తున్నామండి దానికి.
చాలా ఎక్సలెంట్గా ఉంటుంది కలర్ మ్యాచింగ్ కానీ ఏదైనా సరే.
అంటే ప్రతి దాంట్లో ఉన్నాయండి చూడండి, నేను చూపిస్తాను.
ఇలా ఫోర్ ఫోర్
కాకపోతే ఓపెన్ చేస్తే సారీ లాంగ్ వీడియో అయిపోతుంది కదా, ఇదిగో నేను దగ్గర నుంచి చూపించేస్తాను చూడండి. మనకి ఫ్లవర్స్ మారుతాయి అంతే. సారీస్ చూడండి, బాక్సుల్లో బాక్సులు కూడా నలిగిపోయి ఉన్నాయి అని అంటున్నారంట కొరియర్ చేసినప్పుడు. ఇక్కడికి వచ్చినప్పుడే ఇలా ఉన్నాయి, మీరే చూస్తున్నారు కదా.
ఇదైతే చూడండి ఏకంగా ఈ బాక్స్ అయితే.
మీరు వీడియో కాల్ చేస్తే వీడియో కాల్లో చూపిస్తారు.
ఇప్పుడు మీరు లైట్ చార్ట్ చూసారు కదండి, ఇందులో ఇది వచ్చి డార్క్ చార్ట్ అండి ఇది.
డార్క్ చార్ట్ చూడండి, కలర్స్ కాంబినేషన్స్ చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి. ఇలా ఫోర్ Colours అండి ఇది.
చాలా బాగున్నాయి saris.
మీకు ఇందులో నేను ఓపెన్ చేస్తానండి, ఇప్పుడు ఒక పీస్ ఓపెన్ చేస్తాను. ఇందులో పళ్ళు ఎలా వస్తుంది అన్నీ ఒకసారి చూపిస్తాను మేడం.
ఓకే సార్, okay sir. అబ్బా చాలా బాగుంది సారీ చూడండి. పళ్ళు అయితే ఇంకా బాగుంది.
ఇది ఇది రిచ్ పళ్ళు అండి.
ప్లెయిన్
ఇది
ప్లెయిన్ కాదండి, లైట్ గా work
చూడండి,
self design, self self
వచ్చింది.
self design వస్తుందండి ఇది.
design ఉందండి. సెల్ఫ్ డిజైన్ ఉంది. బార్డర్ కూడా సేమ్ యాజ్ it is, అది ఏ బార్డర్ అయితే ఇచ్చాడో బ్లౌజ్ కూడా సేమ్ అదే కాన్సెప్ట్లో వస్తుందండి.
అంటే ఇక్కడ సెల్ఫ్ డిజైన్
చాలా బా
కలర్ సెల్ఫ్ డిజైన్ వచ్చి సేమ్ శారీ ఏదైతే బార్డర్ ఉందో అదే బార్డర్ హ్యాండ్స్కి వచ్చేలాగా సెల్ఫ్
వచ్చి బార్డర్ కూడా అది సేమ్ బార్డర్ వస్తుందండి.
చాలా బాగుంది,
డిజైన్ ఉందండి. బ్లౌజ్కి పళ్ళుకి జలర్ ఉంది. ఈ డిజైన్స్ వచ్చి ఇలా డార్క్ కలర్స్ వస్తాయండి. ఫోర్ కలర్స్ వస్తాయి.
కాకపోతే
ఇదిగోండి ఫోర్ కలర్స్.
చాలా బాగుంది సారీ చూడండి.
తర్వాతే ఇంకా ఇందులో డిజైన్స్ ఉన్నాయి కానీ మ్యాచింగ్ అయితే ఇలానే వస్తుంది, ఫ్లవర్స్ మారుతాయండి అంతే. అంటే అన్ని డిజైన్స్ చూపించడానికి కష్టం అండి.
అంతే. అవును, మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను అలా ఉంచుతాను. సార్ ఎంత sir cost?
Three ninety five
Three ninety five, మూడు వందల
మూడు తొంభై ఐదు తొంభై ఐదు
three మూడు వందల
తొంభై ఐదు.
అండి.
తొంభై ఐదు రూపాయలు.
చాలా బాగుంది సారీ చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను.
మీకు బార్డర్ కూడా చూసుకోవచ్చు, చాలా ఫినిషింగ్, ప్యూర్ ఫినిషింగ్ ఉంటుందండి, చాలా స్మూత్గా
అబ్బా స్మూత్గా ఉంది చూడండి, నేను
ఇది సాఫ్ట్
ఉంటుందండి.
చూపిస్తున్నాను.
ఇది డిజిటల్ సాఫ్ట్ అండి, ప్యూర్.
మీకు చీర అంతా కూడా ఇలా జరీ వస్తుందండి, గోల్డ్ జరీ.
చాలా బాగుంది. అవును, ఫ్లవర్స్ డిజిటల్ ఫ్లవర్స్ అండి, చాలా బాగుంది. మూడు వందల తొంభై ఐదు రూపాయలు.
ప్రతిదానికి జరీ ఉంటుంది, మన గోల్డ్ జరీ వస్తుందండి చీర అంతా కూడా. చూడండి ఇక్కడ జరీ, గోల్డ్ జరీ.
చాలా బాగుంది శారీ, చాలా సాఫ్ట్గా కూడా ఉంది. ఇంకో బెయిల్ ఓపెన్ చేస్తున్నారు చూడండి. ఈ బెయిల్స్ కూడా ఇప్పుడే వచ్చాయి. ఈ బెయిల్స్ లో ఏమున్నాయో తెలుసుకోవాలంటే అలా వీడియో చూస్తూ ఉండండి.
మేడం ఈ ఐటమ్ మనకన్నా మన కస్టమర్లకి ఎక్కువ తెలుసండి. ఇది లాస్ట్
మన కస్టమర్లు తెప్పి తెప్పించమన్నారా సార్?
కస్టమర్లు మనకన్నా వాళ్ళకే ఎక్కువ తెలిసింది దీని గురించి.
రిపీటెడ్గా
జస్ట్ మేము చూస్తున్నాం అంతేగాని వాళ్ళు సేల్ చేసే వాళ్ళు వాళ్ళు కదండి. కంటిన్యూగా రిపీటెడ్గా అడుగుతున్నారండి. అడుగుతున్నారని ఈసారి ఇంతకన్నా ఇంతకు ముందు కన్నా ఎక్కువ స్టాక్ తెప్పించామండి ఈసారి. కాకపోతే అప్పుడు బాక్స్తో వచ్చింది, ఇప్పుడు బాక్స్ కాకుండా వచ్చింది మేడం,
అంటే ఇందాక చెప్పాను కదండి మీకు ప్రాబ్లం, బాక్స్తో వచ్చే ప్రాబ్లం మీకు ఇందాక ఇందాక వీడియోలో చూపించాను. ఎందుకులే ఇంకా కస్టమర్లు బాక్సు ప్యాకింగ్ అది ఇబ్బంది పడుతుందని ఇది వితౌట్ బాక్స్ తెప్పించామండి. ఇది
తెప్పించామండి. బర్బరీ అండ్ ఐటమ్ ఇది.
బెస్ట్ కస్టమర్ ఒక ఆవిడ ఉన్నారండి, శివనాగమణి గారు అనేసి.
శివ నాగమణి గారండి.
శివనాగమణి గారు అండి,
ఆవిడైతే ప్రత్యేకంగా ఒక పార్సిల్ ఏమన్నారండి ఆవిడైతే.
ఒక పార్సిల్ ఏమన్నారండి ఆవిడ.
ఓకే చూడండి, మీరు వీడియో కాల్ చేస్తారు కదా, మీకు వీడియో కాల్లో ఇలా ప్రతిసారి ఇలా చూపిస్తారు. మీకు నచ్చిన సారీస్ కొరియర్ చేస్తారు. మినిమం బిల్లు ఫైవ్ థౌసండ్ అయితే చేయాలండి. మన చాలా ఛానల్లో లాంగ్ వీడియోస్ చెక్ చేయండి. ఓల్పల్లి హోల్సేల్ షాప్ని.
మన కస్టమర్ల ఫేవరెట్ ఐటమ్ అండి ఇది, బర్బరీ సిల్క్ అని చెప్పి. అసలు మేము ఇలా ఫుల్ వీడియో చెయ్యనివ్వలేదు. ఇది లాస్ట్ లాస్ట్ టూ టైమ్స్ నుంచి ఐటమ్ వచ్చింది కానీ అసలు వీడియో కూడా చేయలేదు, అయిపోయింది స్టాక్.
అయిపోయింది స్టాకు.
ఇది చూడండి రిచ్ పళ్ళు వచ్చిందండి ఇలా,
అబ్బా చాలా బాగుంది చూడండి పళ్ళు జలారు.
పళ్ళు కూడా జల్లారు ఇది.
పళ్ళు చాలా రిచ్ పళ్ళు వస్తుందండి ఇలా. చూడండి గోల్డ్ జరీ వస్తుంది ఇలాగా చీర అంతా.
అంటే మనం ఎక్స్ప్లెయిన్ చేయని అవసరం లేదండి, ఆల్రెడీ మన కస్టమర్లకి తెలిసిన ఐటమ్ అండి ఇది.
లాస్ట్ పంపించిన వాళ్ళకి ఫోన్ చేసి ఇస్తే కూడా వెళ్ళిపోద్ది, కానీ ఇంకా చాలామంది ఉంటారు కదండి రీచ్ అవ్వాల్సిన వాళ్ళు, వాళ్ళ కోసం ఇది. చూడండి చీర అంతా ఇలా గోల్డ్ జరీ వస్తుంది. చూడండి మేడం మీనా జరీ వచ్చిందండి ఇలాగా, గోల్డ్ జరీ సెల్ఫ్ జరీ వస్తుంది అనమాట అండి.
సెల్ఫ్ డిజైన్ కూడా వచ్చిందండి చూడండి.
అంటే ఎలా చూడండి ఇది గోల్డ్ జరీ ఉంటుంది చీర అంతా,
అవును చాలా బాగుంది శారీ అయితే.
చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. బార్డర్ కూడా ఫుల్గా జరీ వచ్చి బార్డర్ పళ్ళు
చూడండి పళ్ళు కూడా ఇంకోండి, రిచ్ పళ్ళు వచ్చి జలారు.
బ్లౌజ్ కూడా ఒకసారి చూపించండి.
చూడండి బ్లౌజ్ ఇగోండి,
బ్లౌజ్ చూడండి, ఇదిగోండి బ్లౌజ్.
బ్లౌజ్ అయితే చాలా బాగుంది చూడండి.
హ్యాండ్స్కి బార్డర్ ఏదైతే ఉందో హ్యాండ్స్కి అదే డిజైన్ హ్యాండ్స్కి వచ్చేలాగండి, గోల్డ్ జరీ.
అవును బ్లౌజ్ అంతా కూడా బుటా వచ్చింది, చిన్న చిన్న బుటా.
బ్లౌజ్ అంతా చిన్న బుట్ట వచ్చిందండి ఇలాగా.
చాలా బాగుంది శారీ అయితే.
మీకు ఇందులో వచ్చేసరికి కలర్స్ ఉంటాయండి.
ఇలా ఫైవ్ ఫైవ్ ఇలా సెట్ వస్తుందండి. ఇలా ఇలా ఐదు ఐదు.
ఇలా సెట్ వస్తుందండి, ఫైవ్ సెట్ ఇలా, ఇలా ఒక సెట్, ఇలా ఒక సెట్. మీకు ఇందులో ఏమవుద్దంటే అండి, చిన్న చిన్నగా ఫ్లవర్స్ డిజైన్స్ మారొచ్చేమో కానీ అన్నీ చూపించడానికి కష్టం అండి ఇది. అంటే ఎన్ని డిజైన్స్ ఉన్నాయి అన్నీ ఒక్కొక్క డిజైనే వస్తుంది. అలా మీకు
అంటే ఇది ఇంత ముందు క్యాటలాగ్లో ఏంటంటే ఒక డిజైనే కలర్స్ మారాయి, కానీ ఇది ఏంటంటే మిక్స్ అండి ఇది.
కలర్స్ మారాయి. అంటే ఎలా వస్తుంది అంటే అండి, ఇది ఈ డిజైను చిన్నగా ఏదో ఫ్లవర్ మారి ఇంకొక డిజైను, తర్వాత ఇంకో ఫ్లవర్ మారి ఇంకో డిజైన్. కానీ పళ్ళు బ్లౌజ్ కాన్సెప్ట్ మాత్రం మేము ఇది చూపించిన వీడియోలో ఎలాగుందో అలానే వస్తాయి. ఫ్లవర్స్ డిజైన్స్ మారుతాయండి. వచ్చిన పీస్ మళ్ళీ రాదండి, చూడొచ్చు మీరు.
సార్ ఎంత పడుతుంది సార్?
ఓన్లీ ఆఫర్ ప్రైస్ అండి మన కస్టమర్లకి. మన యూట్యూబ్లో ఫాలో అయ్యి మాకు ఎంత మంచి రెస్పాన్స్ వచ్చింది మన కస్టమర్ల వల్లనండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి వాళ్ళ కోసం ఇది Three fifty rupees.
Three fifty rupees. నేను ఇంకా మీరు సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అంటారేమో అనుకున్నాను సార్.
ఇంకోండి చూడండి, Three fifty rupees.
మూడు వందల యాభై రూపాయలంట. సారీస్ అయితే చాలా బాగున్నాయండి. చూసిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అసలు చాలా తక్కువ కాస్ట్కి అయితే వస్తున్నాయి.
కలర్ చార్ట్ కూడా చాలా ఎక్సలెంట్గా వస్తుంది, చాలా బాగుంటుంది కలర్ చార్ట్ కూడా.
చాలా నీట్గా ఉంటుంది మన కలర్ చార్ట్ విషయంలో. మీరు అంతా చూడొచ్చు.
ఇదంతా స్టాకేనండి చూడండి.
ఇదంతా ఇందులో ఇప్పుడు చూపించిన ఐటెంలో ఇదంతా అలా ఫైవ్ ఫైవ్ పీస్ తీసుకోవాలండి, ఐదు పీసులు అలా తీసుకోవాలి.
సెట్ సెట్ ఐదు ఐదు వస్తాయండి.
మూడు వందల యాభై రూపాయలు ఇవే ఉన్నాయి చూడండి. మీరు ఎంత తొందరగా ఆర్డర్ చేస్తే అంత తొందరగా మీకు సారీస్ అన్నీ వస్తాయి. సారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి.
మేడం ఇది వీడియో పెట్టడం పెట్టకుండా కూడా సేల్ చేస్తామండి. వీడియో పెట్టిన వన్ అవర్ మాత్రమే మీకు అవైలబుల్గా ఉంటుంది.
అంటే ఎంత తొందరగా రెస్పాండ్ అయ్యి ఎంత తొందరగా ఆర్డర్ పెట్టుకోవడం మంచిదండి.
ఎంత తొందర.